Hii friends, ఈ వీడియోలో ఒక డిఫరెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ బ్లౌజ్ తీసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో ఇలా డిఫెక్ట్ ఉంది, అలాగే బ్లౌజ్ వేసుకున్నప్పుడు వెనక్కి వెళ్ళిపోతూ ఉంది, అలాగే ఫ్రంట్ అనేది సరిగా కుదరలేదు అని చెప్పారు. అలాగే బ్యాక్ నెక్ వచ్చేసి square neck, front round neck కావాలన్నారు. నేను బ్లౌజ్ని స్టిచ్ చేశాక ఇక్కడ ఇచ్చిన డిఫెక్ట్స్ అన్నీ, అంటే మెజర్మెంట్ బ్లౌజ్లో వచ్చిన డిఫెక్ట్స్ అన్నిటినీ కరెక్ట్ చేసుకుంటూ నేనైతే బ్లౌజ్ని స్టిచ్ చేశాను ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ నెక్ అయితే ఇలా ఉంది చూసారా. బ్యాక్ వచ్చేసి స్క్వేర్ నెక్, అంటే తొట్టిలాగా కాకుండా ఇలా ఎల్ షేప్లో స్క్వేర్ నెక్ కావాలన్నారు. ఫ్రంట్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్ ఇచ్చాను అనమాట. చూసారా, frontpart కప్ షేప్కి తగినట్టుగా ఇలా కరెక్ట్గా డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో మనం హెమ్మింగ్ వేసుకున్న తర్వాత చూసారా, ఎక్కడ లాగినట్టు ఉండకూడదు అనమాట. ఇలా బ్యాక్ సైడ్కి మనం హెమ్మింగ్ వేసిన తర్వాత నెక్ షేప్ అనేది కరెక్ట్గా రావాలి. అలాగే shapebelt బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా రావాలి, ఏ మాత్రం పైకి వెళ్ళకూడదు. బ్లౌజ్ని ఇలా 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేస్తే క్రింది వైపున 4 లేయర్స్ ఈక్వల్గా రావాలి. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. అలాగే సైడ్ జాయింట్ చూసారా ఫ్రెండ్స్, ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఇలా రావాలన్నమాట. అప్పుడే బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది అని అర్థం. అంటే చెస్ట్ లూజ్, నడుము లూజ్, అలాగే చంక దగ్గర ఆర్మ్ హోల్ లూజ్ అనేది మ్యాచ్ అయితేనే ఇలా నీట్గా వస్తుందన్నమాట సైడ్ జాయింట్ అనేది. చూసారా, మెడ పీస్ని స్టిచ్ చేశాక ఎంత నీట్గా ఉందో finishing. First arm hole loose కరెక్ట్గా మ్యాచ్ అయింది, next blouse chest loose match అయింది. నెక్స్ట్ నడుము లూజ్ని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా చెక్ చేసుకుంటే మెజర్మెంట్ బ్లౌజ్కి కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా. ఈ బ్లౌజ్లో ఉన్న డిఫెక్ట్స్ అన్నిటినీ కరెక్ట్ చేసుకుంటూ ఈ బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం 80 సెంటీమీటర్స్ లైనింగ్ మాత్రమే ఇచ్చారు. ఇక్కడ ఈ లైనింగ్కి నాకైతే కొంచెం జాయింట్స్ వస్తాయి. అలాగే ఈ కస్టమర్కి 2 ఆర్మ్ హోల్ లూజ్లు అనేది ఉన్నాయన్నమాట. ఒక సైడ్ హ్యాండ్ దగ్గర లూజ్ లూజ్గా ఉంది, ఒక సైడ్ హ్యాండ్ దగ్గర టైట్గా ఉంది. ఇదేంటబ్బా అని చెప్పి నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటే ఒక హ్యాండ్కి arm hole loose half inch ఎక్కువగా ఉంది, ఒక హ్యాండ్కి arm hole loose half inch తక్కువగా ఉంది. అలాగే హ్యాండ్ లూజ్ కూడా హాఫ్ ఇంచ్ ఒక సైడ్ ఎక్కువ ఉంది, ఒక సైడ్ తక్కువ ఉంది. బాడీ మెజర్మెంట్స్ తీసుకొని అదే విధంగా ఫస్ట్ అయితే బ్లౌజ్ని కట్ చేశాను. అసలు బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు మనకి ఆర్మ్ హోల్ లూజ్ ఈ విధంగా వస్తే మనం బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి, అలాగే ఫ్రంట్ పార్ట్లో ఇలా క్లాత్ పైకి వెళ్ళినప్పుడు ఇవన్నీ కరెక్ట్ చేసుకుంటూ ఎలా కట్ చేయాలి, అలాగే ఫ్రంట్ పార్ట్లో shapebelt దగ్గర చూసారా ఇలా పైకి వెళ్ళింది కదా, ఇలా పైకి వెళ్ళినప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా పైకి వెళ్ళిపోతుంది అనమాట. అలా పైకి వెళ్లకుండా మన మెథడ్లో బాడీ మెజర్మెంట్స్ తీసుకోవాలి. బాడీ మెజర్మెంట్స్ తీసుకొని ఫ్రంట్ నెక్ డీప్ వాళ్ళకి ఎంత కావాలో ఆ విధంగా నోట్ చేసుకొని ఇక్కడ ఈ మెజర్మెంట్ బ్లౌజ్ని బేస్ చేసుకొని ఫ్రంట్ నెక్ని కట్ చేసాము అంటే నెక్ అనేది పైకి వెళ్ళిపోతుంది. కాబట్టి బాడీ మెజర్మెంట్స్ తీసుకొని అలాగే క్రిందికి ప్లేస్ చేసి నెక్ని మనం డిజైన్ చేసామంటే, నెక్ని కట్ చేసాము అంటే ఫ్రంట్ నెక్ డీప్ అయిపోవచ్చు. అందువల్ల కస్టమర్ బాడీ మెజర్మెంట్స్లో ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది డిఫెక్ట్ ఉంది కదా, ఈ డిఫెక్ట్ని కరెక్ట్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ నెక్ కూడా సరిగా లేదన్నారు, కొంచెం డీప్ ఇవ్వమన్నారు. కొంచెం డీప్ ఇచ్చాను, తొట్టిలాగా ఇవ్వద్దు, ఎల్ షేప్లో స్క్వేర్ నెక్ కావాలన్నారు. అదే విధంగా డిజైన్ చేశాను. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.75 ఇంచెస్ ఉంది ఒక సైడు, సెకండ్ సైడ్ 6 ఇంచెస్ ఉంది. కానీ ఈ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఒక సైడ్ ఎక్కువ లూజ్ ఉంది, ఒక సైడ్ కరెక్ట్గా ఉంది కానీ ఫ్రీగా ఉందన్నమాట. ఇలా ఎందుకు అని బాడీ మెజర్మెంట్స్ తీసుకొని హ్యాండ్ లూజ్ కానీ ఆర్మ్ హోల్ లూజ్ అలాగే ఫ్రంట్ నెక్ డీప్ని కూడా నేను మార్కింగ్ చేసుకున్నాను. అలాగే ఒక సైడ్ ఆర్మ్ హోల్ లూజ్ దగ్గర వాళ్ళు స్టిచ్ చేసేసున్నారు, అంటే లూజ్ అయిన దగ్గర ఒక స్టిచ్ వేసుకున్నారు, ఒక సైడ్ మాత్రం స్టిచ్ రిమూవ్ చేసుకో ఉన్నారు. అక్కడ నాకు డౌట్ వచ్చి బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత నాకు అర్థమైంది, ఈ కస్టమర్కి ఆర్మ్ హోల్ లూజులు 2 ఉన్నాయి, అలాగే హ్యాండ్ లూజులు కూడా 2 ఉన్నాయి. ఈ విధంగా ఉన్నప్పుడు మనం బ్లౌజ్ని ఎలా కట్ చేస్తే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది అనేది చెక్ చేసుకున్నాను. ఇక్కడ మీకు చూపించడం కోసం మళ్ళీ చూపిస్తున్నాను. ఇవన్నీ ఆల్రెడీ నేను చెక్ చేసేసాను. ఒక సైడ్ 8.5 ఇంచెస్ ఉంది, ఒక సైడ్ 8 ఇంచులు మాత్రమే ఉంది. అంటే ఒక సైడ్ వీళ్ళకి లూజ్ అయిన దగ్గర ఒక స్టిచ్ వేశారు. ఇక్కడ కనిపిస్తూ ఉందా ఫ్రెండ్స్, వైట్ దారంతో వేసున్నారు ఒక స్టిచ్ అనేది. ఇంకొక సైడు స్టిచ్ అనేది వేయలేదన్నమాట. ఒక సైడ్ మాత్రమే వీళ్ళకి కరెక్ట్గా రావాలి, ఒక సైడ్ అనేది కొంచెం టైట్ ఇవ్వాలన్నమాట. ఇలా 8.5 ఇంచెస్ ఆర్మ్ హోల్ లూజ్ ఒక సైడ్ ఉంది, ఒక సైడ్ 8 ఇంచులు ఉంది. ఇలా మనకి బ్లౌజ్ వచ్చినప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలో ఇప్పుడు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, స్క్వేర్ నెక్ వచ్చినప్పుడు బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా చూపించండి మీ మెథడ్లో అని అడుగుతూ ఉన్నారు. అందువల్ల ఈ బ్లౌజ్ని అయితే డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. అలాగే ఈ బ్లౌజ్ చెస్ట్ లూజ్ వచ్చేసి 18 ఇంచులు ఉందన్నమాట. 18 ఇంచులకి మనం ఈ చంక క్రింది వైపున కుట్టు దగ్గర నుంచి సెకండ్ సైడ్ చంక క్రింది వైపున కుట్టు వరకు ఇలా మెజర్ చేసుకోవాలి. అంటే టోటల్గా చెస్ట్ లూజ్ వచ్చేసి 36 ఇంచులు అన్నమాట. మనకి బ్లౌజ్ అనేది 4 మడతల మీద ఉంటుంది కాబట్టి 36ని 4 చేత భాగిస్తే మనకి చెస్ట్ లూజ్ అనేది 9 ఇంచులు వస్తుంది. నెక్స్ట్ మనకి బ్లౌజ్ పొడవు కూడా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని మాత్రం నేను బాడీ మెజర్మెంట్స్తో కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ అనేది డిఫెక్ట్ ఉంది. ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి 13 ఇంచులు ఉందన్నమాట. ఇక్కడ లైనింగ్ 80 సెంటీమీటర్లు మాత్రమే ఇచ్చారు. లైనింగ్కి జాయింట్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి తక్కువ జాయింట్స్ వచ్చేలా కట్ చేసుకోవాలి. అలాగే బ్లౌజ్కి ఎక్కడ మనం జాయింట్ వేసుకునేలా కట్ చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో చూద్దాం.
క్రింది వైపున 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి 13 ఇంచులు. నేనైతే ఖర్చు కోసం 1 ఇంచు తీసుకుంటున్నారు, మీరు 30 ఇంచు అయినా తీసుకోండి. ఇక్కడ లైనింగ్ తక్కువ ఉంది కాబట్టి ప్రతి పీసు మనకి చాలా వాల్యుబుల్ అనమాట. చిన్న క్లాత్ను కూడా పడేయకూడదు, మనకి జాయింట్స్ వేయడానికి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ పొడవు 13 ఇంచులు కదా, ఖర్చు కోసం 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను. 14 ఇంచులకి ఈ విధంగా ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి మనం ఇక్కడ బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాం. ఫోల్డింగ్ నా వైపు ఉంది, ఓపెన్ అటు వైపు ఉంది. నీట్గా లైనింగ్ని షింక్ చేసి ఐరన్ చేసుకొని ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఇక్కడ చెస్ట్ లూజ్ని మార్కింగ్ చేస్తున్నాను కాబట్టి ఫోల్డింగ్ వైపు నుంచి 36 సైజ్ బ్లౌజ్ కదా, 9 ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం 1.5 ఇంచెస్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ 2 మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. అప్పుడు మనకి చెస్ట్ లూజ్కి అలాగే నడుము లూజ్కి డిఫరెన్స్ ఉంటే ఈ లైన్స్ అనేది సరిపోతుంది. సపోజ్ చెస్ట్ లూజ్ కంటే నడుము లూజ్ ఎక్కువ ఉంది అని అంటే ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోవాలి. అందువల్ల నడుము లూజ్ని అయితే చెక్ చేస్తున్నాను. ఇలా మన మెజర్మెంట్ బ్లౌజ్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుంటూ మనకి నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే అంటే ఇక్కడ కాజా బెల్ట్ని వదిలేయాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి. నాకు 31 ఇంచులు ఉంది, అంటే 4 ఫోల్డింగ్స్ మీద ఉంది కాబట్టి టేప్తో అయినా 34ని ఈ విధంగా ఫోల్డ్ చేసైనా చేసుకోండి, లేదా క్యాలిక్యులేటర్ ఉంటే 34ని 4 చేత భాగిస్తే 7.75 ఇంచెస్ అనేది వచ్చింది. చూసారా, ఇలా 7.75 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇక్కడ 1.25 ఇంచెస్ అనేది ఉంది ఖర్చు. ఆల్రెడీ నేను 1.5 ఇంచెస్ ఖర్చు ఇచ్చాను కాబట్టి ఫ్రంట్ పార్ట్ డాట్స్లోకి సరిపోతుంది. అంటే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేస్తాం కాబట్టి బ్యాక్ పార్ట్కి మనకి ఖర్చు సరిపోతుంది. అలాగే ఫ్రంట్ పార్ట్లో డాట్స్ కూడా ఖర్చు అనేది సరిపోతుంది. ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ మన మెథడ్లో ఈ బ్లౌజ్ వచ్చేసి 36 సైజ్ బ్లౌజ్, అంటే smallsizeblouse అనమాట. స్మాల్ సైజ్ బ్లౌజ్కి మన మెథడ్లో ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మనం 5 ఇంచులకి మార్క్ చేసుకున్నాము అంటే షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదు. మీరు షోల్డర్ని చాలా తక్కువ తీసుకున్నా కూడా, అంటే షోల్డర్ స్ట్రాప్ని ఎంత తక్కువ తీసుకున్నా కూడా షోల్డర్ అనేది డ్రాప్ అవ్వదు. మెజర్మెంట్ బ్లౌజ్లో 2.25 ఇంచెస్ ఉందన్నమాట షోల్డర్ స్ట్రాప్. చూసారా, ఇక్కడ ఖర్చుతో సహా 2.5 ఇంచెస్ ఉంది, ఇక్కడ 2.25 ఇంచెస్ ఉంది కాబట్టి కరెక్ట్గా ఆల్రెడీ నేను ఖర్చు మార్కింగ్ చేశాను కాబట్టి 2.25 ఇంచెస్కి షోల్డర్ స్ట్రాప్ని మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఇక్కడ ఒక పావు ఇంచ్, అంటే మనకి మెడ పీస్ని స్టిచ్ చేయడం కోసం ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని మార్కింగ్ చేయడం కోసం ఇలా బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఫోల్డింగ్ ఇవ్వాలి. ఇలా ఫోల్డ్ చేసి క్రింది వైపు నుంచి ఎంతైతే మనం ఫోల్డ్ చేస్తున్నామో అక్కడికి మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా క్రింది వైపున పాదం ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ ఖర్చునిస్తూ ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో ఇలా మార్క్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో చెప్పండి అన్నారు. ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచులు ఉందన్నమాట. చూసారా, ఇలా 7 ఇంచులకి బ్యాక్ నెక్ డీప్ని అయితే మార్క్ చేశాను. ఇక్కడ measurement blouse back neck deep ఎంత ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేశాను. సపోజ్ బ్యాక్ నెక్ డీప్ ఇంకొంచెం డీప్ కావాలన్నా మార్క్ చేసుకోవచ్చు. ఇవన్నీ కస్టమర్ చాయిస్ అనమాట. అలాగే నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచులు ఉంది, షోల్డర్ స్ట్రాప్ వచ్చేసి 3 ఇంచులు ఉంది. టోటల్గా 5 ఇంచులకి ఫుల్ షోల్డర్ని అయితే మార్క్ చేశాను. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచులకి మార్క్ చేశాను. ఇక్కడ నెక్ అనేది 2 ఇంచులకి మాత్రమే మార్క్ చేశాను. ఇలా నీట్గా బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసామంటే క్రింది వైపున క్లోజ్ అయినట్టు ఉంటుందన్నమాట. ఆల్రెడీ నెక్ అనేది చాలా పైకి ఉంది కాబట్టి ఒక పావు ఇంచుకి కొంచెం ఇలా బ్రాడ్ ఇస్తే బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. ఆల్రెడీ నెక్ అనేది చాలా పైకి ఉంది కాబట్టి ఈ విధంగా కొంచెం బ్రాడ్ ఇస్తే బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ డీప్ ఎక్కువ ఉంటే ఇంత బ్రాడ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ డీప్ తక్కువ ఉంది కాబట్టి ఒక పావు ఇంచ్ అనేది బ్రాడ్ ఇచ్చాను అనమాట. నెక్స్ట్ ఈ కస్టమర్కి ఆర్మ్ హోల్ లూజ్ 8 ఇంచెస్ ఉంది, 8.5 ఇంచెస్ ఉంది. ఇలా రెండు ఆర్మ్ హోల్ లూజ్ ఉన్నప్పుడు మనం ఏది ఎక్కువగా ఉంటే ఆ ఆర్మ్ హోల్ లూజ్ని తీసుకోవాలి. అంటే చంక లూజ్ని ఎక్కువగా ఉన్న ఆర్మ్ హోల్ లూజ్ని మాత్రమే తీసుకోవాలి. అంటే ఇంకొక సైడ్ మనం ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. అదే తక్కువగా ఉన్నది తీసుకుంటే రెండో సైడు టైట్ అయిపోతుంది అనమాట. అందువల్ల నేను 8.5 ఇంచెస్ ఉండే ఆర్మ్ హోల్ లూజ్నే తీసుకుంటున్నాను. మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఒక సైడు 8 ఇంచులకు వచ్చేలా ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే చంక డౌన్ వచ్చేసి 5.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను అనమాట. smallsizeblouse. అలాగే ఒక సైడ్ ఆర్మ్ హోల్ లూజ్ ఎక్కువ ఉంది, ఒక సైడ్ తక్కువ ఉంది కాబట్టి నేనైతే 5.5 ఇంచెస్కి చంక డౌన్ని మార్క్ చేస్తున్నాను. ఇక్కడ arm hole loose 8.5 inches అంటే 8.5 ఇంచెస్కి మ్యాచ్ అయ్యే విధంగా ఆర్మ్ హోల్ లూజ్ రావాలి అంటే నేను చంక డౌన్ని 5.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. అంటే ఈ పై వైపు నుంచి చంక డౌన్ని 5.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే చంక డౌన్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇటు సైడ్ ఫుల్ షోల్డర్ 5 ఇంచులకి ఇలా మార్క్ చేసుకొని ఎల్ షేప్లో ఈ మార్కింగ్స్ అన్నింటినీ కలుపుకోవాలి. ఇటు సైడ్ 5 ఇంచుల షోల్డర్, అలాగే చంక డౌన్ వచ్చేసి 5.5 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ 2 మార్కింగ్స్ని ఎల్ షేప్లో కలుపుకోవాలి. అలాగే ఈ ఆర్మ్ హోల్ లూజ్ని మార్క్ చేయడం కోసం ఈ కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ రెండు లైన్స్ మిడిల్ పాయింట్ని ఇలా నోట్ చేసుకొని పై వైపున ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు ఇచ్చేసి ఇలా ఆర్మ్ హోల్ కర్వ్నైతే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని పై వైపున ఇలా హాఫ్ ఇంచ్ని వదిలేసి ఇక్కడ నేను లైన్ని డ్రా చేశాను కదా, ఈ లైన్ క్రింది వైపు నుంచి ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా చెక్ చేసుకుంటే ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా 8.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అయితేనే మనం కట్ చేసిన ఈ బ్లౌజ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. మీకు నీట్గా కనిపించడం కోసం జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. పై వైపున హాఫ్ ఇంచ్ని వదిలేసి మనం డ్రా చేసుకున్న ఈ లైన్ క్రింది వైపు నుంచి ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా 8.5 ఇంచెస్కి చంక లూజ్ లేదా ఆర్మ్ హోల్ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయింది. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనకి ఈ ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి, చెస్ట్ లూజ్ ఈ విధంగా మ్యాచ్ అవ్వాలి. అలాగే షోల్డర్ అనేది స్మాల్ సైజ్ బ్లౌజ్కి ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకుంటే షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదు, అలాగే చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ అనేది రావన్నమాట. ఈ మెథడ్లో ఏ నెక్ వచ్చినా అలాగే నెక్ ఎంత డీప్గా ఉన్నా ఎంత బ్రాడ్గా ఉన్నా ఈ మెథడ్లో మనం బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ కట్ చేసేటప్పుడు టక్స్ ఇస్తాను, గమనించండి ఫ్రెండ్స్. ఈ టక్స్ని మనం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఈ టక్స్ అనేది మనకి బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు చాలా యూజ్ అవుతాయి అన్నమాట. కరెక్ట్గా ఈ టక్స్ పాయింట్ దగ్గరికే సైడ్ జాయింట్ అనేది రావాలి. అలాగే హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసేటప్పుడు హ్యాండ్ దగ్గర ఇచ్చే టక్స్ అనేది అలాగే బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ కరెక్ట్గా మ్యాచ్ అయితేనే బ్లౌజ్ స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం లైనింగ్ని ప్లేస్ చేసేటప్పుడు మనకి హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వస్తుందా లేదా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. క్రింది వైపున ఈ 4 లేయర్స్ కరెక్ట్గా ఉంటే 4 పొరల క్లాత్ అనేది కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున ఈ విధంగా లైన్ని డ్రా చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఈ క్లాత్ అనేది అస్సలు వేస్ట్ అవ్వకూడదు అనమాట. ఆల్రెడీ మనకి లైనింగ్ చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ పీసెస్ అన్నీ వేస్ట్ చేయకూడదు, ఇవన్నీ మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతాయి. నెక్స్ట్ ఈ స్లీవ్స్ పార్ట్కి లైనింగ్ క్లాతే కాబట్టి ఒక సైడ్ జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. అందువల్ల నేను లైనింగ్ క్లాతే కాబట్టి ఒక సైడ్ జాయింట్ వేసుకునేలా ఒక సైడ్ జాయింట్ లేకుండా ఈ విధంగా ప్లేస్ చేశాను. అలాగే హ్యాండ్ పొడవు చెక్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ని మార్క్ చేసేటప్పుడు ఏ హ్యాండ్ లూజ్ ఎక్కువగా ఉందో ఆ హ్యాండ్ లూజ్తోనే మనం కట్ చేయాలన్నమాట. స్టిచ్ చేసేటప్పుడు సెకండ్ హ్యాండ్కి ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. అందువల్ల హ్యాండ్ పొడవు వచ్చేసి 7.5 ఇంచెస్, హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.75 ఇంచెస్ ఉంది, 6 ఇంచెస్ ఉంది. మనం 6 ఇంచెస్కి హ్యాండ్ లూజ్ని మార్క్ చేద్దాం. నెక్స్ట్ ఇక్కడ క్రింది వైపున బార్డర్ ఉందా లేదా చెక్ చేస్తున్నాను. సపోజ్ బార్డర్ ఉంది అని అంటే తిప్పి స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. హెమ్మింగ్ వేసుకోవాలా బార్డర్ వేసుకోవాలా అనేది ఒరిజినల్ క్లాత్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ బార్డర్ ఉంది కాబట్టి నేను హాఫ్ ఇంచుకి మాత్రమే మార్క్ చేస్తున్నాను, అంటే బార్డర్ని తిప్పి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ హ్యాండ్ పొడవు వచ్చేసి 7.5 ఇంచెస్కి ఇక్కడ ఖర్చు ఇచ్చాను కదా, అక్కడ నుంచి 7.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చుతో సహా 8.5 ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ వేసుకొని ఈ మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ 3 ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా 3 ఇంచులకి మార్క్ చేసుకొని ఇక్కడ కూడా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ 8.5 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ పావు ఇంచి తగ్గించేసి 8.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే హ్యాండ్ని స్టిచ్ వేసేటప్పుడు పై వైపున కర్వ్ షేప్ ఉంటుంది కాబట్టి కర్వ్కి సాగే నేచర్ ఉంటుంది.
ఇక్కడ హ్యాండ్ లూజ్ ఏది ఎక్కువ ఉంటే అది తీసుకోవాలి. ఇక్కడ 5.75 ఇంచెస్ అనేది హ్యాండ్ లూజ్ ఎక్కువ ఉంది. 5.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం 1.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ టక్స్ పాయింట్ ఇచ్చాను కదా, అక్కడ కూడా ఖర్చు కోసం 1.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ షోల్డర్ దగ్గర కూడా 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ని ఇలా కర్వ్ షేప్లో డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా కర్వ్ షేప్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఇలా కరెక్ట్గా కర్వ్డ్ స్కేల్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకొని ఈ విధంగా అయినా కర్వ్డ్ స్కేల్ని ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ కూడా 1.5 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఈ 2 మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ అయినా ప్లేస్ చేసుకోండి. ఇది కొంచెం షార్ట్ హ్యాండ్గా ఉంది కాబట్టి ఇలా మామూలు స్కేల్ అయినా పర్వాలేదు. ఈ లెగ్ కర్వ్డ్ స్కేల్ వచ్చేసి కొంచెం ఇలా క్రాస్ ఉంటుందన్నమాట. క్రాస్కి కొంచెం మనం బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు ఈ చంక క్రింది వైపున లూజ్ అనేది రాదనమాట, కొంచెం క్రాస్ ఉంటుంది. ఈ విధంగా మనం సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు స్టిచ్ వేసుకుంటే చంక క్రింది వైపున లూజ్ అనేది రాదనమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ టక్స్ అనేది మనకి చాలా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్ బ్లౌజ్ స్టిచ్చింగ్లో. ఇలా టక్స్ని మార్క్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ ఒక సైడ్ జాయింట్ వేసుకోవాలి కదా, జాయింట్ లేని సైడు ఇలా ప్లేస్ చేసుకొని ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. అలాగే క్రింది వైపును కూడా 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఈ 2 మార్కింగ్స్ మిడిల్లో, అంటే మనం మార్కింగ్ ఇచ్చాం కదా, అక్కడ నుంచి మిడిల్లో ఇలా టేప్ని ఫోల్డ్ చేసుకొని హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. smallsizeblouse కదా, అందువల్ల హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈ విధంగా మనం లోతుని డ్రా చేసుకోవచ్చు. బిగినర్స్కి చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇలా లోతుని డ్రా చేసుకుంటే. చూసారా, కర్వ్డ్ స్కేల్ని ఇలా ప్లేస్ చేసుకొని హ్యాండ్కి లోతుని చాలా ఈజీగా ఇలా డ్రా చేసుకొని మార్కింగ్ వేసుకోవచ్చు అనమాట. బిగినర్స్కి ఇలా ఈ కర్వ్డ్ స్కేల్ ఒక్కటి ఉంటే చాలు ఫ్రెండ్స్, చాలా ఈజీగా లోతుని డ్రా చేసుకోవచ్చు. అలాగే హ్యాండ్కి కర్వ్ను కూడా చాలా ఈజీగా డ్రా చేసుకోవచ్చు అనమాట. లోతు తీసిన సైడ్ ఇలా టక్స్ ఇచ్చామంటే మనకి స్టిచ్చింగ్లో యూజ్ ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ లోతు తీసాము అని అర్థం. చూసారా, ఇలా కర్వ్డ్ స్కేల్ని అయితే ప్లేస్ చేసి ఇలా కరెక్ట్గా లోతుని మార్కింగ్ వేసుకోవాలి. చూసారా, ఇలా రావాలన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి మనకి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో ఆ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఈ కస్టమర్కి చెస్ట్ బాగా తక్కువగా ఉంది. తక్కువగా ఉన్నప్పుడు వీలైనంత క్రాస్ అయితే అవసరం లేదు, కొంచెం క్రాస్ ఉన్నా చాలన్నమాట. కాబట్టి నాకు క్లాత్ ఎక్కడైతే కరెక్ట్గా సరిపోతుందో, అలాగే బ్యాక్ నెక్ కంటే ఫ్రంట్ నెక్ కొంచెం పైకి ఉంటుంది కదా, అందువల్ల ఫ్రంట్ నెక్ పై వైపున కొంచెం క్లాత్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. అలాగే నాకు సైడ్ జాయింట్ సైడ్ కొంచెం జాయింట్ అయితే వస్తుంది. ఇలా కరెక్ట్గా బ్యాక్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్లో అయితే చూపిస్తున్నాను, కానీ నేను ఆల్రెడీ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. నేను కరెక్ట్గా ఇలా ప్లేస్ చేశాను. షోల్డర్ దగ్గర ఈ కుట్టుంది చూసారా, అది క్రింది వైపుకి వచ్చేలా ఫ్రంట్ పార్ట్ నెక్ని అయితే చూపిస్తున్నాను. మామూలుగా shapebelt దగ్గర పైకి వెళ్ళినప్పుడు 5.75 ఇంచెస్ మాత్రమే ఉందన్నమాట ఫ్రంట్ పార్ట్ నెక్. ఇక్కడ కరెక్ట్గా నేను షేప్ బెల్ట్ని ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకుంటే 6.25 ఇంచెస్ వచ్చింది. నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు కూడా 6.25 ఇంచెస్ వచ్చింది. కరెక్ట్గా ఇలా 6.25 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. ఇక్కడ డ్రా చేసుకున్న తర్వాత నాకు ఖర్చు సైడు కొంచెం అయితే జాయింట్ వస్తుంది. మనం బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసేటప్పుడు మనకి ఇక్కడ కొంచెం బ్రాడ్ ఉంది కదా, బ్యాక్ నెక్ అనేది కొంచెం బ్రాడ్ ఇచ్చాం కాబట్టి ఆ బ్రాడ్ని తీసేస్తూ మనం కరెక్ట్గా ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకోవాలి. లేకపోతే నెక్ అనేది కొంచెం మారిపోతుంది ఫ్రంట్ నెక్. ఇక్కడ ఫ్రంట్ నెక్ ఎక్కువ బ్రాడ్ ఉండకూడదు కాబట్టి ఇక్కడ ఈ బ్రాడ్ని తీసేసి మనం ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ని అయితే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. ఖర్చు సైడ్ కొంచెం జాయింట్ అయితే వస్తుంది. ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను మార్కింగ్స్ ఇచ్చాను కదా, ఈ 3 మార్కింగ్స్ని మనం నీట్గా ఇలా డ్రా చేసుకుంటే లోతు తీయడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ కొంచెం బ్రాడ్ ఉంది కదా, ఆ బ్రాడ్ని కూడా తీసేసి ఇలా నీట్గా లైన్స్ని డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి కట్ చేసేటప్పుడు ఇక్కడ మనం 3 మార్కింగ్స్ని నోట్ చేసాం కదా ఫ్రెండ్స్, అక్కడ కరెక్ట్గా లోతుని డ్రా చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. ఈ మార్కింగ్స్ అన్నిటిని నీట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. 6.25 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా నేను కొంచెం బ్రాడ్ వచ్చేలా మార్క్ చేస్తున్నాను. అంటే ఫ్రంట్ పార్ట్లో నెక్ విడ్త్ అనేది చాలా తక్కువ ఉంది. 2 ఇంచులకి మనం ఫ్రంట్ పార్ట్ నెక్ని డ్రా చేసామంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు వస్తుందన్నమాట. అలాగే ఫ్రంట్ పార్ట్లో కానీ బ్యాక్ పార్ట్లో కానీ నెక్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే మనకి యూ షేప్లో నెక్స్ అనేది రావు. రౌండ్ షేప్లో నెక్స్ రావాలి అంటే ఖచ్చితంగా ఈ పక్కన మనకి పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ ఇలా మార్కింగ్ చేసుకొని నెక్ షేప్ని డ్రా చేసుకుంటే క్రింది వైపున నెక్ షేప్ అనేది రౌండ్గా వస్తుందన్నమాట. అలా కాకుండా క్రింది వైపుకి యూ షేప్లో డ్రా చేసుకుంటే నెక్ అనేది యూ షేప్లోకి వచ్చేసి క్రింది వైపున ఎక్కువ బ్రాడ్ అయిపోతుంది అనమాట. అలా అందరు కస్టమర్స్ ఇష్టపడరు కదా. ఫ్రంట్ పార్ట్లో మాత్రం క్రింది వైపున ఎక్కువ బ్రాడ్ ఉండకూడదు కాబట్టి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో రౌండ్ షేప్లో నెక్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో క్రింది వైపున 2 ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా 2 ఇంచులకి మార్క్ చేశాం కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ వస్తుందని ఏమీ ఉండదు. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజ్ అలాగే మెజర్మెంట్ బ్లౌజ్ని ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ వరకు ఇలా ప్లేస్ చేసుకొని ఖర్చు కోసం 1 ఇంచుని మార్క్ చేస్తున్నాను. ఇక్కడ 2 ఇంచులకి మార్క్ చేశాను అని అంటే ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ వస్తుంది అని మాత్రం అనుకోవద్దు. ఇక్కడ వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా ఇస్తాం. ఇలా 2 ఇంచులకి మార్క్ చేసినప్పుడు మనకి shapebelt ఎక్కడికి వస్తుంది అనేది అర్థం అవడం కోసమే ఇలా 2 ఇంచులకి మార్క్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది కాబట్టి గట్టిగా లాగకూడదు. ఇలా కరెక్ట్గా ప్లేస్ చేసుకొని పై వైపున ఖర్చుని వదిలేసి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే నాకు 12.5 ఇంచెస్ క్రింది వైపున ఖర్చుతో సహా 12.5 ఇంచెస్ అనేది ఫ్రంట్ పార్ట్ పొడవు అయితే ఉంది ఫ్రెండ్స్. కరెక్ట్గా పై వైపున ఖర్చుని వదిలేసి క్రింది వైపున 12.5 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవునైతే మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఇలా మార్క్ చేసుకుంటేనే మనకి ఫ్రంట్ పార్ట్ ఇక్కడికి వస్తుంది అని అర్థం అన్నమాట. చూసారా, మళ్ళీ చూపిస్తున్నాను. ఫ్రంట్ పార్ట్లో పై వైపున ఖర్చును వదిలేసి ఫ్రంట్ పార్ట్ డీప్ని అంటే ఫ్రంట్ పార్ట్ పొడవుని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ మార్కింగ్ వచ్చేసి ఇక్కడ మనం 2 ఇంచులకు మార్క్ చేసాం కదా, అక్కడికి ఇలా మార్కింగ్ ఇస్తే ఫ్రంట్ పార్ట్లో కప్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ నేను డ్రా చేస్తున్నాను చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ మనం జాయింట్ వేసుకోవాలి. ఇలా జాయింట్ క్లాత్ అయితే వస్తుంది. ఇలా కొంచెం జాయింట్ అయితే వేసుకోవాల్సి వస్తుందన్నమాట. ఒకవేళ మనం ఫోర్త్ డాట్ని మార్కింగ్ చేసుకుంటే క్రింది వైపున మార్క్ చేసుకోవాలి. ఖర్చు సైడు మనం ఎక్స్ట్రా క్లాత్ని ఇచ్చినా కూడా ఫోర్త్ డాట్లోకి రాదనమాట. ఈ క్రింది వైపున మనం 2 ఇంచులకి మార్క్ చేసాం కదా, ఆ ప్లేస్లో shapebelt వస్తుంది. షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను 3.5 ఇంచెస్కి ఫస్ట్ డాట్ని అయితే ఇలా మార్క్ చేశాను. అలాగే ఈ 3 ప్లేసెస్లో మనం నోట్ చేసుకోవాలి. అంటే మనకి shapebelt కరెక్ట్గా ఎంత పొడవుకు వస్తుంది అనేది ఈ 3 ప్లేసెస్లో మనం చెక్ చేసుకుంటే shapebelt కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున రావాలి. సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ వస్తుందన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మనం ఎలా అయితే మార్కింగ్ ఇచ్చామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ లోతుని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున ఇలా కర్వ్ షేప్ ఉంది కదా, ఈ షేప్ను కూడా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ క్రింది వైపున మనకి shapebelt ఎంతైతే మనం మార్కింగ్ వేయాలో ఇట్లా అయినా కట్ చేసి మనం ఇక్కడ జాయింట్ వేసుకోవచ్చు. కానీ నాకు క్లాత్ తక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ కట్ చేయట్లేదు అనమాట. ఇలా ఎల్ షేప్లో నీట్గా ఎల్ షేప్ వచ్చేలా కట్ చేశాను. మనం ఈజీగా జాయింట్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. మనకి క్లాత్ సఫిషియెంట్గా ఉంటే ఈ క్రింది వైపున క్లాత్ని కూడా కట్ చేసి మనం జాయింట్ వేసుకోవచ్చు. స్టిచ్ చేసేటప్పుడు ఎలా జాయింట్ వేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి ఈ షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు క్రింది వైపున ఇక్కడ కోరాస్ ఉన్నాయి కదా, ఈ కోరాస్కి స్ట్రెయిట్గా ఇలా లైన్ని డ్రా చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఫస్ట్ మనం డాట్స్ని మార్కింగ్ చేసేటప్పుడు మనకి చెస్ట్ లూజ్ ఎంత ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. మనకి చెస్ట్ లూజ్ 9 ఇంచులు కదా, 9 ఇంచులకి మార్క్ చేసుకొని మిడిల్లో కూడా ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. చూసారా, ఇలా మార్క్ చేసుకోవాలి. మనకి ఫస్ట్ ప్లేస్లో 2.5 ఇంచెస్ ఉందన్నమాట. ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా అంటే అక్కడ నేను మార్కింగ్ ఇచ్చాను కదా, అంటే నేను చెక్ చేసుకున్నాను, గమనించారా ఫ్రెండ్స్? అక్కడ ఫస్ట్ ప్లేస్లో 2.5 ఇంచెస్ ఉంది, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాను. మిడిల్లో 1.25 ఇంచెస్ ఉంది, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా అంటే 2.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే థర్డ్ ప్లేస్లో 1.5 ఇంచెస్ ఉంది, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. టోటల్గా 2.5 ఇంచెస్కి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఈ 3 మార్కింగ్స్ని నోట్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్కి ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. మామూలుగా నడుము లూజ్కి చెస్ట్ లూజ్ సమానంగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి కానీ బ్యాక్ పార్ట్కి కానీ షేప్ బెల్ట్కి కానీ ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి.
మామూలుగా అయితే అవసరం లేదు. ఒకవేళ తీసుకున్నా మనకి ఇలా క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు మనం బ్లౌజ్ని స్టిచ్ చేశాక కట్ చేసుకోవాలి. అందువల్ల నా మెథడ్లో అయితే అవసరం లేదు. ఇలా షేప్ బెల్ట్ని క్రింది వైపున కోరాస్ ఉన్నాయి కదా, ఇవి నీట్గా కట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో ఇలా టక్స్ని ఇస్తే మనకి ఈజీగా అర్థమవుతుంది ఇది ఫ్రంట్ సైడ్ అని. ఇలా మనం back part, front part, shape బెల్ట్ని కట్ చేసుకున్నాం కదా, చూసారా? ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ 3 ప్లేసెస్లో హైట్ను కూడా చెక్ చేసుకున్నాను. అలాగే ఈ shapebelt పొడవును కూడా చెక్ చేసుకున్నాను. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని ఆల్రెడీ మనం కట్ చేసుకున్న ఈ లైనింగ్ క్లోత్స్ని బేస్ చేసుకుని ఫస్ట్ అయితే హ్యాండ్స్ పార్ట్ని కట్ చేద్దాం. క్రింది వైపున ఈ హ్యాండ్స్ పార్ట్కి తిప్పి స్టిచ్ చేస్తాం కాబట్టి నాకు ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది, ఎక్కడ జాయింట్స్ అనేది రావన్నమాట. అందువల్ల ఫస్ట్ అయితే క్రింది వైపున బార్డర్ ఉంది కదా, ఇలా కరెక్ట్గా ప్లేస్ చేసుకొని హ్యాండ్స్ పార్ట్ని అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఫోల్డింగ్ని కూడా ఓపెన్ చేసుకున్నాను. ఇక్కడ బ్యాక్ పార్ట్ కానీ, ఫ్రంట్ పార్ట్ కానీ, స్లీవ్స్ పార్ట్ కానీ, షేప్ బెల్ట్ కానీ నాకు క్లాత్ సఫిషియెంట్గా ఉంది, ఎక్కడ జాయింట్స్ అనేది రావన్నమాట ఒరిజినల్ క్లాత్కి మాత్రం. నెక్స్ట్ ఫోల్డింగ్ సైడ్ ఇలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు చెక్ చేసుకుంటున్నాను, వీలైనంత ఎక్కువ క్రాస్ అయితే అవసరం లేదు. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువగా ఉన్నప్పుడు కొంచెం క్రాస్ ఉన్నా సరిపోతుంది. క్లాత్ ఉంది కదా అని ఎలా అంటే అలా కట్ చేయకుండా క్లాత్ని సేవ్ చేసుకుంటూ కట్ చేసుకోవాలన్నమాట. ఇలానే మనం అలవాటు చేసుకోవాలి. క్లాత్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా మనం ఈ మెథడ్లో అలవాటు చేసుకుంటే మనకి క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు కూడా అడ్జస్ట్ చేస్తూ కట్ చేయడం అలవాటు అయిపోతుంది. చూసారా, ఇలా ఫ్రంట్ పార్ట్ని కొంచెమే క్రాస్ ఉండేలా అయినా ప్లేస్ చేసుకోవచ్చు, లేదా కొంచెం ఎక్కువ క్రాస్ ఉన్నా ఇబ్బంది లేదనమాట. ఒరిజినల్ క్లాత్ కొంచెం స్టిఫ్గా ఉంటుంది కాబట్టి. లైనింగ్ క్లాత్కి మాత్రం ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు కొంచెం క్రాస్ ప్లేస్ చేస్తే సరిపోతుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు మాత్రం నెక్ దగ్గర కట్ చేయకూడదు. మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. అందువల్ల బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు మాత్రం నెక్ దగ్గర కట్ చేయకండి. ఇలా back part, front part, sleeves పార్ట్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ షేప్ బెల్ట్ని కూడా కట్ చేస్తున్నాను. ఇలా ఒరిజినల్ క్లాత్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఈ ఒరిజినల్ క్లాత్ ఒక 3 లేయర్స్ కానీ 4 లేయర్స్ వేసుకొని షేప్ బెల్ట్ని స్టిఫ్గా స్టిచ్ వేసుకుంటే frontpart fitting అనేది నీట్గా ఉంటుందన్నమాట. చెస్ట్ క్రిందికి జారకుండా ఇలా చాలా నీట్గా రెడీ అవుతుంది. బ్లౌజ్ కటింగ్తో పాటు మీరు స్టిచ్చింగ్ కూడా అడుగుతున్నారు కాబట్టి నేను ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా అప్లోడ్ చేస్తాను. అలాగే blouse back side square neck, front side round neck వచ్చినప్పుడు మనం ఎలాంటి టిప్స్తో బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.